హాయ్ అండి, రీసెంట్గా సంక్రాంతికి ఇంటికి వెళ్ళినప్పుడు పిండి వంటలు చేసే క్రమంలో మేమైతే palakova కూడా ప్రిపేర్ చేసుకున్నాం. అక్కడ స్వచ్ఛమైన పాలు దొరుకుతాయి కాబట్టి కొంచెమైనా palakova చేసుకోవాలని చెప్పి కట్టెల పొయ్యి మీద అయితే palakova చేసుకున్నాం. నోట్లో కరిగిపోయేలా ఉండే palakova చేసుకోవడం కొంచెం లెందీ ప్రాసెస్ అయినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట స్వీట్ షాప్స్లో దొరికే పాలకోవాకి దీనికి అసలు సంబంధమే ఉండదని చెప్పాలి. కట్టెల పొయ్యి మీద చేసే ఏ వంట అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకే పాలకోవాని కూడా నేను కట్టెల పొయ్యి మీద చేసుకోవాలనుకున్నాను. దానికోసం పొయ్యి మీద ఒక గిన్నెని తడి చేసుకుని పెట్టుకుని అందులోకి 1 లీటర్న్నర వరకు స్వచ్ఛమైన కొంచెం చిక్కగా ఉండే పాలనైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత మంట అనేది కొంచెం తక్కువలో పెట్టుకుని పాలు అనేది బాగా మరిగించుకోవాలి. గ్యాస్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాం కదా, అలానే పెట్టుకుని మరిగించుకోవాలి. పాలు అనేది సైడ్లు తొరక కట్టకుండా కంటిన్యూస్గా తిప్పుకుంటూనే ఉండాలి. అప్పుడే పాలమిగడ అనేది పాలలోనే ఉండిపోయి palakova అనేది చాలా టేస్టీగా వస్తుంది. మనం తీసుకున్న పాలు మొత్తంలో 1/4 వరకు పాలు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న పాలను బట్టి 1.5 కప్పు వరకు, అంటే ఒక 200 గ్రామ్స్ నుంచి 225 గ్రామ్స్ వరకు పంచదారని అయితే యాడ్ చేసుకోవాలి. మరీ పంచదార అనేది ఎక్కువగా వేసుకోకండి, అప్పుడు పాల టేస్ట్ అనేది అస్సలు తెలీదు. చూస్తున్నారు కదా, పంచదార వేసిన తర్వాత కూడా కొంచెం లూజ్ అయ్యి ఇంత దగ్గరగా అయ్యేంత వరకు వచ్చిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసుకుని కొద్దిగా పాలకోవని అందులో వేసుకుంటే అది మనకి ఉండకట్టినట్టయితే పర్ఫెక్ట్గా palkova వచ్చేసినట్టే. ఒకసారి పంచదార వేసిన తర్వాత మంటను చాలా చిన్నగా పెట్టుకుని మాత్రమే ఈ palkova దగ్గరగా వచ్చేంత వరకు తిప్పుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా palkova అనేది వస్తుంది. అది కాక మనం ఎంత ఓపికగా అయితే ఈ పాలకోవాని తిప్పుకుంటామో అంత టేస్టీగా అయితే వస్తాయి. palkova అనేది ఉండకట్టింది కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఇప్పుడైతే గిన్నెని దింపేసుకుని వేడి చల్లారిపోక ముందే చేతికి నెయ్యిని అప్లై చేసుకుని చిన్న చిన్న palkova బిళ్ళల్లాగా చేసేసుకోవడమే. ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి మాకు 1 అవర్ పైనే పట్టింది. నోట్లో కరిగిపోయే పాలకోవాని టేస్ట్ చేయాలంటే ఆ మాత్రం ఓపిక అయితే తప్పదు కదా. స్వీట్ షాప్ వాళ్ళు ఏంటంటే నిలవ ఉండడం కోసం కొద్దిగా సాల్ట్ వేస్తారు. సాల్ట్ వేస్తే మనం ఎంతో కొంత ఒరిజినల్ పాల టేస్ట్ అనేది మిస్ అవుతాం. అందుకనే నేను ఎక్కడ యూజ్ చేయలేదు. ఇంట్లో చేసుకునే వాటికి సాల్ట్ లాంటివి ఎందుకు యూజ్ చేయడం అని చెప్పి. మీరు కూడా నాలాగా palakova లవర్స్ అయితే మీకు వీలైతే ఒక్కసారి కట్టెల పొయ్యి మీద ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి.